బతికిన మలుగు ఇలా మలుగురా ఇదా? ఏ షాక్ కొడుతుంది ఎవరు ఇది పట్టుకుంటా? నాకు తెలీదురా. ఇదిగోండి చూ ఫ్రెండ్స్, మాకు ఇప్పుడైతే ఇంకొక వెరైటీ చేప కనిపించింది. వాలగలాగా ఉంది కానీ ఇంత ఎమ్ము ఉండదు వాలగా, మరి ఏందో ఇది తెలీదు. చూడండి అది కూడా వెళ్ళిపోయింది జంప్. ఫ్రెండ్స్ అన్నీ వదలలేం కాబట్టి అయ్యే పోయేదారి అయితే చూపిస్తున్నాం, ఎందుకంటే నీళ్ళు బారుతుంటాయి, అయితే పైకి ఎక్కేస్తాయి. ట్రై చేద్దాం ఇప్పుడు, ఎందుకైనా వీలైతే అయ్యే వెళ్తాయి. ఇవన్నీ బయలుదేరడానికి సిద్ధమైనాయి.
సిద్ధం అయిపోయినాయి.
ఇగో ఇగోండి ఎక్కుతా, కొన్ని ఆడదాకా ఎక్కి అలుపు తీసుకొని మళ్ళీ ఆడ నుంచి ఎక్కుతున్నాయి. ఇదిగో కలిపెట్టినాం కదా, కలిపెట్టగానే అన్నీ పైకి లేసిపోయినాయి. ఇదిగోండి కాసేపటికి ఇవన్నీ చచ్చిపోతాయి, తొందరగా ఎత్తుకుపోయి వదలపోతాయి. డివో అంటారు కదా, బా చూడండి మొత్తం అయ్యే వందల జిలేబీలు ఉన్నాయి ఈడ. వదులు వదులు, అట్టే వదులు. వా
నీ చేపలనా?
వా.
Gifts of the nature ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ వీడియో అయితే మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా కింద లింక్ ఇస్తాను అనమాట, అక్కడి నుంచి ఫాలో చేయొచ్చు. నేనైతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నా, ఎందుకంటే మాకు తెలీదు మేము ఏ వీడియోకి వెళ్తున్నామో చెప్తా ఇప్పుడు పూర్తిగా.
ఖచ్చితంగా
మాకైతే ఒక ఫోన్ వచ్చింది, మా ఫ్రెండ్ అనమాట. ఒరే మన తోటలో జిలేబీ పిల్లలు చాలా ఉన్నాయి, అవి చచ్చిపోయేటట్టున్నాయి, తెచ్చి మన దగ్గర ఉండే గుంటలో వదులురా, మనం పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నాడు. సరే అని ఎన్ని ఉన్నాయిరా అంటే ఒక బకెట్కి 2 బకెట్లు ఉన్నాయిరా అని చెప్పాడు. నాకైతే నమ్మకం లేదు, ఒకసారి చూడాలి ఇప్పుడు వెళ్ళి ఎన్ని ఉన్నాయో. వాళ్ళ తోట పక్కనే ఇక్కడ మనం చాలాసార్లు వచ్చాము, సొరకాయలు కోసాము, బెండకాయలు కోసాము, బెండకాయలు కోసి చెట్లు కూడా పెరికేస్తున్నాము.
వీడియోలు కూడా చాలా తీస్తున్నాం.
ఆ తోటలోకి అనమాట ఇప్పుడు మనం వచ్చింది. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం ఆడ ఎన్ని జిలేబీ పిల్లలు ఉన్నాయో. ఒకవేళ బాగానే ఉంటే తీసుకొచ్చి మనం అయితే మన గుంటలో వెళ్దాం. మనం ఫిషింగ్ చేయడానికి బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియోలు వస్తాయి, మనం తినడానికి యూజ్ అవుతుంది. మనకు ఫిషింగ్ లెవెల్స్ తగ్గినప్పుడు అవి పట్టుకొని తింటూ ఉండొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఏదో మేము మంచి పని చేసేయట్లేదు, చచ్చిపోయే వాటిని బతికించాలనే ఉద్దేశంతో అయితే రాలేదు.
ఫిషింగ్ లెవెల్స్ తగ్గినప్పుడు
మనం కూడా తినచ్చు, కొన్ని రోజులు అయ్యి బతుకుతాయి, రెండు ఉపయోగాలు ఉన్నాయి కదా, అందుకని అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మాతో పాటు మీరు కూడా వచ్చి చూడొచ్చు అనమాట. వచ్చి వెళ్ళిపోదాం.
ముందుగా మదన్న బకెట్ అయితే ఎత్తుకుని వెళ్తున్నాడు.
ఆ మెస్ తెచ్చుంటే బాగున్నామనే, మెస్ తెల్లగడ్డలకి సూపర్ మార్కెట్లు తెచ్చి లాగాలేమో, లాగాల్సి వస్తుందేమో.
ఏం వేస్తున్నా? అది ఎత్తుకొని ఏం చేస్తావా?
ఎట్ట పడతారు అన్నీ ఒకటేసారి చేతులతో.
పైనే ఉన్నాయన్నాడు.
ఇప్పుడు ఏం చెప్పాడు, 2-3 వేలు పిల్లలు ఉన్నాయని చెప్పాడు. ఈ బకెట్లు అయితే వేసి దీంట్లో నీళ్లు పోసి మనం అయితే ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలా వేరే గుంటలోకి.
ఇక్కడ నుంచి దగ్గరే కదా.
ఇక్కడ దగ్గర ఆడబోవాలి అది కాదురా నేను చెప్పేదా. ఇప్పుడు చాలా చేపలు ఉంటాయి అనుకోండి, చేతులతో ఒక్క రెండు పట్టే బదులు మా దగ్గర ఒక మెస్ లాంటిది ఉంది, ఇటు పట్టుకుని ఇట్లా లేపితే చాలా వస్తాయి కదా. ఇటు చెప్తే అర్థం కాదు, స్మార్ట్ వర్క్ చేయాలరా ఎప్పుడు.
ఒకసారి ఎందుకైనా చూద్దాం పదా, చూద్దాం మదనా.
సర్రా అంటే నమ్మకం లేదా? ఏ మనోడు చెప్తే కరెక్ట్గా చెప్తాడు, మావాడు ఎవడు ఉన్నాడులే, ఏ చూసినా కరెక్ట్గానే చెప్తాడు, పేరు చెప్తే మళ్ళీ ఫీల్ అవుతున్నాడు.
ఇక్కడే మనం టేకు చేప వీడియో చేసింది గుర్తుందా?
ఇక్కడ కర్రలు వేసేస్తున్నారు.
ఇదిగో ఇప్పుడు ఆ తోట తీసేసి, ఇంతకు ముందు కూడా అన్ని రకాల చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడు మిరప చెట్లు మొత్తం మా సైడ్ అంతా మిరప చెట్లు వేస్తారు.
మనం చెట్లు కూడా వేసేస్తున్నాడు కదనా. ఇంతకుముందు ఇదంతా ఖాళీగా ఉండింది, ఇప్పుడైతే మిరప చెట్లు వేసేస్తున్నారు.
వేసింది కూడా రీసెంట్గానే. ఇక్కడ మిరప చెట్లే కాదు, చాలా రకాలు తినేటివి, ఓ ముల్లంగిలు చాలా రకాలు అయితే వేస్తారు. తెల్లగడ్డలు మీకు ఒడియం వేసాం కదా తెల్లగడ్డలు, అవి కూడా మా వాళ్ళు ఇట్లో
తెల్లరగడ్డలు ఇప్పుడు ఇట్లో ఉన్నాయి కదా, కూర్చేదా? మిరప చెట్లు ఉన్నాయి కదా,
వీటిలో వస్తాయి. అవి అయితే వీడియో చేసి చూపిస్తాం మీకైతే. మీకు మిరప కోత కూడా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మిరపకాయలు కోసేటప్పుడు కూడా వీడియో చేస్తాం. ఇదంతా ఇసుక పొలం, పదపు మట్టి అంటారు కదా అది అనమాట. ఇట్లా తోటల్లో చెప్పులు వేసుకొని పోతే తిడతారు, కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళదే కాబట్టి వెళ్ళిపోతున్నాను నేను. ఎందుకంటే చెప్పులు తీసేసుకోవచ్చు, పల్లేరుకాయలు ఉంటాయి, గుచ్చుకుంటాయి, అందుకని ఇలా పోవాల్సి వస్తుంది.
ఎందుకని?
అందుకని
ఆహా,
ఇది అనుకుంటున్నాయా?
ఇదోనా? అవునా, ఎగ్జాక్ట్లీ రైట్ ప్లేస్కి వచ్చాం.
ఏడాడో కౌజు కౌజు ఇంకోట కనిపించినాయా లేదురా?
వెళ్ళిపోయినాయి అవి,
కనిపించుంటాయి వీడియోలో,
కనబడి ఉంటాయి, కనబడి ఉంటాయి.
జూమ్ చేస్తే కదా నువ్వు.
జూమ్ చేసి దానికి
ఏడున్నాయి, ఏడాడొస్తు తెచ్చింది కూడదా? అబ్బా ఇగో
అన్నా పని చేద్దామా?
ఓయమ్మ చిన్నగానే
పని చేద్దామా?
ఒకటిగా నాలుగైదు అయినా చేద్దాం.
ఇదో ఫస్ట్
ఇగో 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 అదేంద్రా ఇది? ఇదేంది ఇదే?
ఏందో చూడు.
మలుగు మలుగు
మలుగా? ఏం మలుగా?
మలుగురా, మలుగు చేప.
నో అవునా, అప్పట్లో ఉన్నాయి చూడు.
అప్పుడునే చూడు.
రే అప్పుడున్నాయి ఇలాంటివి.
అమ్మా ఏ ఏదో రకంగా ఉందిరా నాకు పట్టుకుంటుంటే. ఫ్రెండ్స్ వీటిని మలుగులు అంటారు. ఎందుకంటే చూడండి ఎట్టుందో, సేమ్ పాము ఉన్నట్టే ఉంటుంది,
ఇటు ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టు.
బొమ్మడాయి ఉంటుంది కదా. రే ఎన్ని సంవత్సరాలు అయిందిరా అది చూసే మన సైడా,
అవునా, ఫస్ట్ ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను దాన్ని.
పాము లాగా ఉంది చూసేదానికి.
ఇదంతా మామూలుగా లేదు ఫ్రెండ్స్, మొత్తం చేపలు ఇవన్నీ. చూడు ఎట్టున్నాయో, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి అన్న. 1,00,000 పిల్లల పైన ఉంటాయన్నా?
2000 అన్నాడు, 7 లక్షలు ఉన్నాయి.
1,00,000 ఉన్నాయి. ఇవన్నీ బతికే ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిలన్నింటినీ తీసుకెళ్ళి వేరే గుంట వదలాలి. ఇప్పుడు
అన్ని తీసుకోపోలేమురా, కొన్ని అయితే తీసుకోపోగలుగుతాం. ఇన్ని తీసుకోపోవాలంటే ట్రక్ అట్టు రావాలా, బ్యాగులు
ట్రక్ ఆట ఎందుకునా, తీసుకోపోవచ్చు.
ఎట్ట తీసుకుపోతావురా? ఎన్ని ఉంటాయి అనుకోండి, ఏడు దాకా పోస్తే బకెట్ నిండిపోతుంది.
బకెట్ నిండలేనా మరి?
తెలియకపోయా మనం చెప్తే వినకపోయా.
ఉండు వస్తున్నా. ముందుగా మనం ఒక బకెట్ అయితే నీళ్ళు తెచ్చుకుందాం.
అయ్యో
కొడవను కదా,
పడాలంటారు వీటిని. అవి అట్టా ఇట్టా పోతుంటాయి కదా, చేపలు ఎక్కుతుంటాయి, ఇట్లా పడిపోతాయని అవి వేసి పెడతారు. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ చిన్న దాంట్లో దిగుదాం, ఎందుకంటే పెద్దది కలిపెట్టేసి అనవసరంగా చచ్చిపోతుంది.
అన్నా నేను పోయి దాన్ని తీసుకొని వచ్చేస్తా,
చెప్పిన మాట వినాలరా.
ఈజీగా ఉంటుంది నీకు.
నేను చెప్పింది అదే, ఊరికే అటు పెట్టి లేపాను అనుకో. అబ్బా ఫ్రెష్గా నీకోసమేనమ్మా, అంటే మా కోసం కూడా అనుకోండి. విజయగాడు అయితే ఇప్పుడు మెస్దాన్ పోయాడు. చూశారు కదా ఎన్ని ఉన్నాయో. ఇలాగే మాకు చాలాసార్లు ఇదే ఏట్లో ఇంకా లోపల పోతే దొరికాయి అనమాట. రొయ్యలు దొరికాయి, కొరమేలు దొరికాయి, చాలా దొరికాయి. మీరందరూ ఏమనుకున్నారు, మేమే వదిలి మేమే పడుతున్నాం అనుకున్నారు. కాదు, ఎండాకాలం వస్తే ఇలా గుంటలు గుంటలుగా ఆగిపోయి నీళ్ళు అనేటివి ఇంకిపోతాయి. ఇంకిపోయినప్పుడు అవి చచ్చిపోతాయి. వాటిని మనం ఏం చేయలేము. మీరేమనుకుంటారంటే ఏదో మేమే వదిలి మేమే పడుతున్నాం అనుకుంటారు. అంత చిన్నపిల్లలు మేము ఏడ తెచ్చి వదులుతాం. అలాగే అవి కూడా అలాగే ఆగిపోతాయి. దూరం పోయే కొద్దీ మన చేపలు చాలా చిక్కుతాయి. కాకపోతే ఈ రోజుకి ఈ తీసుకెళ్దాం, రేపు ఏమన్నా ఉంటాయేమో మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. ఇగోండి, ఇది పెద్దది ఏరు. ఇక్కడ నుంచి అది చిన్న గుంటగా ఉంది కదా, అక్కడైతే నీళ్ళు కొన్ని ఆగి అవి ఎండిపోయినాయి. ఇసుకలో ఏంటంటే తొందరగా ఎండిపోతాయి నీళ్ళు, అందుకనైతే అవి ఉన్నట్టుండి నీళ్ళు అయిపోవటం వల్ల చేపలన్నీ బయటపడిపోతాయి అన్నమాట. ఇది చూడండి ఈ మలుగు, దీన్నైతే చర్మం తీసి ఏలాడేసి దాంట్లో ఉండే నీసు నీళ్ళన్నీ గారిపోయి అప్పుడైతే వండుతారు. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది చచ్చిపోయింది కాబట్టి, చిన్నది కాబట్టి దీన్ని మనం ఏం చేయలేం, వదిలేయటమే. చూడండి ఎలా అయితే తేలిపోయినాయో. నీళ్ళు తగ్గిపోయే కొద్దీ ఇలా కలర్ మారిపోతాయి. ఎండకు కాగి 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 ఆ పాచంతా ఒక దగ్గర చేరిపోయి మొత్తం చేపలే.
మొత్తానికి మెస్ అయితే తీసుకొచ్చేసా. ఇప్పుడు మెస్తో ట్రై చేద్దాం.
అబ్బా ఒరేయ్ నిండిపోయింది పోది.
పద పద.
ఇది ఎన్ని వచ్చాయి చూడండి తిలాపియా ఫిష్లు నీళ్ళు. అది ఆ మాట చెప్తే ఇందాక ఇడు వద్దు, చేతులతో పడదాము.
పోనీ పాపం బతికిచేద్దాం ఈ రోజుకి వాటిని.
కొన్ని చచ్చిపోయినట్టు కూడా వచ్చేస్తున్నాయి.
తేలిపోతున్నా.
బా వెళ్ళిపోతాయి చూడు ఎట్టున్నాయి, ముళ్ళు ఉన్నాయి రే. ఇటేరా ఇటేరా అటేరా, అటే వేసుకుంటారా, కింద టైట్గా పట్టుకో. అటేరా అటే వచ్చి కొసుకొచ్చి నిండిపోద్ది, అది తెగిపోద్దా? రే వెనకాల కొన్ని అట్టే వెళ్ళిపోతున్నాయి రే. బా ఊరినైనా ఊరి
ఇవన్నీ పెద్దవైతే ఎన్ని కేజీలు అవుతాయో అన్న. అమ్మే పిల్లలు కూడా ఇదే విధంగా ఉంటాయి కదా.
అంతే.
నేను చెప్పినట్టు బకెట్లు నిండిపోతాయినా?
రేటు పట్టుకో, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియా? ఐడియా అదే.
అన్నీ అట్టా మనం తీసుకుపోలేం కదా, తీసుకుపోగలుగుతామా?
పోలేం పోలేం, చచ్చిపోతాయి.
ఇవి చచ్చిపోతాయి కదా ఎట్టా వదిలేస్తే. ఇదే ఐడియా.
అయితే నెలలో పోసేదా?
ఇంకా అన్నీ తీసుకోపోలేము, అన్నీ తీసుకోపోలేము కాబట్టి ఇదన్నా చేయాలి కదా, ఏడన్నా ఉంటాయి. ఇగో ఇది పోండి, నా పేరు చెప్పుకోండి, మళ్ళీ నాకే పడిపోండి నేను వచ్చినప్పుడు. ఎవరికి వల్ల పడకూడదు. పోండి ఎలా నా కాడకి ఇప్పుడు కాదు, ఒక రోజు పెద్ద అయిన తర్వాత రా తీసుకుంటా, ఇంతలోకి ఎందుక ఆడుకో.
ఇంకైతే ఫ్రీగా బతికిపోతాయి ఇవి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ. అన్న ఇక్కడ ఎండేదాన్ని చాలా రోజులు పడుతుందా?
నాకు తెలిసి ఒక నెల రోజులు ఎండేదంటే అది ఎండదురా, అది కూడా ఎండుతుంది కాదు.
అవునవునులే, నీళ్ళు ఇసుక లాగేస్తుందా?
తోటలకి ఈ నీళ్ళే కొట్టేది, మోటార్లు పెట్టి. ఇగో అదంతా మోటార్లు పెట్టినారు.
బా ఇది చూడండి, ఇప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయా.
ఊరే ఇప్పుడు లేచినాయిరయ్యా, ఇప్పుడు ఉండు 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 చెప్తా.
నువ్వు ఉన్నట్టే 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 అట్టే ఉన్నట్టే ఉండు. బా
కలిపెట్టినాం కదా, కలిపెట్టగానే అన్నీ పైకి లేసిపోయినాయి. ఇదిగోండి కాసేపటికి ఇవన్నీ చచ్చిపోతాయి, తొందరగా ఎత్తుకుపోయి వదలపోతాయి. డివో అంటారు కదా. బా చూడండి మొత్తం అయ్యే వందల జిలేబీలు ఉన్నాయి ఇక్కడ. సరేలే పట్రా తీసుకెళ్దామా, చేస్తాయి అయ్యి గబన్. కానీ
ఓకే కానీ
నన్ను నీళ్ళు పట్టుకోవాలరా. మలుగు బతికిన మలుగు ఇలా మలుగురా ఇదా. ఏ షాక్ కొడుతుంది మరి ఇది పట్టుకుంటా,
ఏమో నాకు తెలియదు దాని గురించి.
నాకు తెలీదురా. ఇదిగోండి చూ హాయ్ పాములాగా ఉందిరా అదే. ఇదేననుకుంటా ఈల్ ఫిష్ అంటే. ఉండు కర్రతో బయటికి నెడతా. ఏం పోతుందా ఏదా? కర్ర ముళ్ళుమా ముళ్ళు నైనా గుచ్చుకుంటున్నాయి. అయ్యో ఇదిగో ఇదిగో వాడికొచ్చింది. అదా కర్రవదలేదు మలిగే కదా. ఈ వారికి రా, ఈ వారికి ఈ వారికి. ఇగో బతికింది. ఇందా చచ్చిపోయింది చూసారు కదా, సేమ్ పాము జాతిగా ఉంది కదా ఇదా.
అంతే, డిటో డిటో పాము అది.
బొమ్మడాయి ఉంటుందా అట్టుంది, కాకపోతే చెవులు ఉన్నాయి దానికి. పనీలే దాన్ని ఎత్తి దీంట్లో వదిలేద్దాం.
దాంట్లో వదిలేస్తున్నాను. అది ఎక్కడికైనా కూడా నీళ్ళ దగ్గరికి వెళ్తుంది చూడండి. అదే
రే రే అంతేలే. ఏ నోరు తెరుస్తుంది రే. పో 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 బాయ్ టాటా.
బాయ్ టాటా.
2-3 వేలు అన్నాడు కానీ 7 లక్షలు ఉన్నాయి.
లక్షల లక్షలు వేలు లక్షలు ఉన్నాయి.
పెట్టు పెట్టు. అదే మాది రిటర్న్ రా, ఫస్ట్ ఎక్కు. రే రే ఇదేంద్రా? ఒరే ఇదే అని చేపరా?
ఈల్ ఫిష్
కాదురా. హే ఫ్రెండ్స్ ఇదే అని చేప కొత్త రకంగా ఉందా? గిరిగాను కాదు, గిరిగాను నాకు తెలుసా. అయ్యో ఇది ఇసుకుపూర్లో కలర్ మారిపోయింది. ఇది ఆన్ చేప ఏందో 7 లక్షలు చా. అమ్మ ఇది ఏమైనా దేవుని ఎట్టున్నదా? ఎందుకంటే చూడండి ఎట్టుందో. ఏ ఉండే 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 చూడా.
ఇది ఉంటలా చూడండి, ఇది ఎట్టుందో విచిత్రంగా నల్ల చేప కరిది. పో పో, నువ్వు కూడా బతుకు పో, వెళ్ళు వెళ్ళు. ఏరా పట్టినవా? ఓరే ఎత్తుకురా, ఇట్టే వదిలేద్దురా. ఎడేదే వదిలు వదిలు, అట్టే వదిలు. వా
నీ చేపలనా
వా,
వచ్చేయండి.
వాళ్ళంతా బురద కొట్టేసిన ఇది.
ఈరోజు మనం వీటిని కాపాడామా? కొన్ని లక్షల ప్రాణాలని రక్షించామా?
లక్షలు లక్షలు చేపలు చంపేస్తున్నాం మనం. ఏదో కొద్దిగా ఉన్నాయి కదా అని ఇది కూడా ఒక రకంగా స్వార్థమే. ఏంటంటే ఎందుకు అనవసరంగా పోవడం, పెద్ద అయితే మనమే పట్టుకోవచ్చు అని వెళ్తున్నాం. కాకపోతే ఏడ పట్టలేము, ఇంకా వీటిలన్నింటినీ మేము షిఫ్ట్ చేయలేం కాబట్టి ఏదైనా ఒక బకెట్ తీసుకెళ్తాం పోయేటప్పుడు. కొరవన్నీ ఏడే వదిలేస్తాం.
చూడండి ఎన్ని పడతా
నువ్వు చెప్పేది అయ్యా పడతా ఉంటే వస్తానే ఉన్నాయా,
లోపల ఆడ ఉన్నాయి నా బురదలా.
అది కొనుక్కో ఉంటుందా. ఇప్పుడు ఏమైనా బురదలు అయిపోయినాం కదా, అన్నీ వచ్చేస్తున్నాయి. ఎటు చేయాలా? పారగానుంటే నువ్వే అనుకో వచ్చేస్తా, నిండా నిండిపోతాయి.
అన్ని నీళ్ళు ఎడుకు చేస్తాయి. అప్పుడు నిండిపోతే ఇవన్నీ ఎక్కేస్తాయి, ఎక్కి వెళ్ళిపోతాయి.
నిండిపోతే ఉంటాయి కొన్ని రోజులు, పెద్ద ఎక్కైనా వెళ్తాయి, ఎక్కెళ్తాయి. ఫ్రెండ్స్ అన్నీ వదలలేం కాబట్టి అయ్యే పోయేదారి అయితే చూపిస్తున్నాం. ఎందుకంటే నీళ్ళు బారుతుంటాయి, అయితే పైకి ఎక్కేస్తాయి. ట్రై చేద్దాం ఇప్పుడు, ఎందుకైనా వీలైతే అయ్యే వెళ్తాయి కదా. సన్నగా తీసినా కూడా ఏంటంటే నీళ్ళు చేపలు ఎదురెక్కుతాయి కాబట్టి వెళ్ళిపోతాయి. ఇది కర్ర తెచ్చింది, అది కూడా కర్ర తెస్తాను. పారగాని ఉంటే ఏమో అయిపోద్ది, కానీ తోటలో పార పెట్టలేదంట మావాడు. ఇది ఉంచుకో వాటం కదా. అవి అయితే ఒక గంటలో చచ్చిపోతాయి, నోరులు తెరిచేస్తున్నాయి పైకి.
2 గంటలైనా మేమైతే దాంట్లో ఎత్తిపోయలేము. అవును కదా, అన్నీ
దాన్ని ఆడెత్తిపోస్తాం, అన్నీ పోయలేము. అదే మనం నీళ్ళు వదిలాం అనుకో అయ్యే వెళ్ళిపోతాయి. ఇది ఇసుక కాబట్టి కొద్దిగా ఈజీగానే వచ్చేస్తుంది నీళ్ళు. నేను కూడా ట్రై చేస్తాను కాసేపు అయితే, చూపిస్తాం మీకు నీళ్ళు అయితే ఎలా వదిలాము. తర్వాత కొంత దూరం అయితే లోడేసాము, ఇంకా సగమే, కొద్దిగానే, కొద్దిగా అయిపోతే ఇంకా అయిపోయినట్టే.
ఇంకా కొద్దిగా ఉంది.
ఇసుక కాబట్టి ఈజీగా ఉంది, లేకపోతే మనం వేస్ట్ చేయలేం. ఇదిగోండి అవి చూడండి కొట్టుకుంటా ఉన్నాయి.
5 నిమిషాలు అని చెప్పు.
ఇదిగోండి 5 minutes, 5 minutes left. Wait అమ్మా చెప్పారా. చేపలు ఈ మధ్య తెలుగులో చెప్తే వినట్లా. కొద్దిగా ఉంది ఇంకా. ఇది ఒక్క కడితే సమ్మని నీళ్ళు వచ్చేస్తాయి. సమ్మని
ఫైనల్గా అయితే సక్సెస్గా లోడేసాం.
Gifts of the nature కాలువ వెళ్తున్నాం ఇప్పుడు.
Gifts of the nature కాలువ.
రండి జలపాతం.
ఇదిగో నీళ్ళు వస్తూ ఉన్నాయి. అబ్బా
ఈ సందులో నుంచి వెళ్ళాలి, అది మా ప్లాను. ఆ చేపలు ఎక్కి ఆడికి వెళ్ళాలన్నమాట.
చేపలు మామూలుగా ఎక్కిళ్ళిపోతాయి, నీళ్ళు పారుదల ఉంటే ఎక్కిళ్ళిపోతాయి.
వెళ్తాయి. ఊపిరి పీల్చుకో జిలేబీ వస్తున్నాయి. మంచి నీళ్ళు
వా ఫైనల్గా నీళ్ళు అయితే వెళ్ళిపోయినాయి. అన్న వాటి ప్రాణం చూడనట్టుందా?
ఎంజాయ్ చేస్తాయి. ఇప్పుడు
మన ఇంటికి కొన్ని తీసుకోవాలి కదా ఇప్పుడు.
తీసుకోవాలా?
ఇంటికి ఎందుకంటే మాకు దగ్గరలో ఒక గుంట ఉంది, ఆ గుంటలో వదిలేస్తే మేము రేపు పట్టుకోవచ్చు దగ్గరగా, అందుకే.
ఇక్కడ కొంత గట్టి నేల ఉన్నదిరా. కోస్తుంది చూడు, ఇంకా కోసేస్తుంది. ఇగో ఎక్కుతాయి చూడు ఇంకా. ఇగోండి ఎక్కుతా, అటు ఎక్కి వెళ్ళిపోతాయి ఉండే కొద్ది. అదిగో అయ్యే ఎక్కి వెళ్ళిపోతాయి. ఓ పాప వెనక్కి వెళ్తున్నా. ఇవన్నీ బయలుదేరడానికి సిద్ధమైనవి.
సిద్ధం అయిపోయినాయి.
ఇగో ఇగోండి ఎక్కుతా. కొన్ని ఆడదాకా ఎక్కి అలుపు తీసుకొని మళ్ళీ ఆడ నుంచి ఎక్కుతున్నాయి. ఇదిగో ఇటు చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు వెళ్తాయి అవతలకి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అదిగో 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 పోతా.
బయలుదేరుతాను. ఫ్రీ బస్ ఛార్జీ లేకుండా వెళ్ళిపోవచ్చు
మా ప్రాణం వచ్చింది రైట్గా. ఇందాక చూడండి తేలిపోయినలా, ఇప్పుడు చూడండి అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి.
శాంతంగా.
నువ్వు చేయి తీస్తే వెళ్తాయి.
మట్టి తెస్తాం.
ఈ చేపలు అయితే మేము ఉంటే సిగ్గుపడుతున్నాయి, అందుకని దూరంగా వెళ్ళిపోయినాం అనమాట. అవి హ్యాపీగా ఎక్కి వెళ్ళిపోతాయని. చూడండి వెళ్ళిపోతున్నాయి కొన్ని అయితే.
ఎక్కెళ్తా ఉన్నా చూడండి.
అది అంతేలేరా అది. ఇగో ఇదిగో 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 అదిగో ఇదిగో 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 ఇదిగో. ఫ్రెండ్స్ మాకు ఇప్పుడైతే ఇంకొక వెరైటీ చేప కనిపించింది. వాలగలాగా ఉంది కానీ ఇంత ఎమ్ము ఉండదు వాలగా, మరి ఏందో ఇది తెలీదు. చూడండి అది కూడా వెళ్ళిపోయింది జంప్. చెప్పురా రావట్లా? చూసినా మోసం చేసినా అయ్యా. ఫట్రా కొన్న వాడు చంపేస్తాడా? మా ఫ్రెండ్ బకెట్ ఇచ్చి పంపించాడు అనమాట, కొన్ని దేరా మన గుంట్లో వదులుదాము అని. మేమైతే ఆడ ఈ పని చేసినాము. వాడు ఏమంటాడు, ఏ వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. అమ్మ దొంగ కూడా నువ్వు వచ్చేట్టు కూడా. ఎందుకంటే పక్కి ఇవైతే ఇంటికి ఎత్తుకోబాను తీసుకుంటున్నాం. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఈ కొన్ని చచ్చిపోయినట్టు వస్తాయి, వాటిని బయట పారేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా ఆ చేపలు. ఇప్పుడైతే ఆ చేపలు కూడా హ్యాపీ, మేము హ్యాపీ, మీరు హ్యాపీ అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye. ఇదిగోండి చేపలు, ఇదిగోండి వెళ్ళిపోతా,
ఫైనల్గా గుంట అయితే ఒకసారి చూసుకోండి. నైట్కి అంతా గుంట నిండిపోద్దునా?
అవి వెళ్ళిపోతాయి కాసేపటికి. మనం లేకుండా ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. పెద్ద కాలం అయిపోయింది ఇప్పుడు. ఇదిగోండి ఆడికి వెళ్తాయి, హ్యాపీగా ఉంటాయి. ఇప్పుడైతే మాకు కావాల్సినట్టు కూడా తీసుకున్నాం, అవి ఎత్తుకుపోయి మనం వదిలేసుకుందాం.